దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను బలి. ఎగ్జిట్ పోల్స్ అంచనాలు రిలీజ్ అయిపోయాయి. చాలా సర్వేలు టీడీపీ కూటమి గెలిచే అవకాశం ఉంది అని చెప్పి అంచనాలు రిలీజ్ చేశాయి. చాలా కొన్ని మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి మళ్ళొకసారి రాబోతుంది, రెండోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నారని తేల్చి చెప్పాయి కొన్ని సంస్థలు. అది కూడా తక్కువ సంస్థలు వైసీపీకి అనుకూలంగా ఇచ్చిన పరిస్థితి ఉంది. అసలు రెండు వేల పంతొమ్మిదిలో ఈ సంస్థలు దేనికి ఇచ్చాయి, రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ అంచనాలు ఏమున్నాయి, అవి వాస్తవ రూపంలో ఎంతవరకు దగ్గరగా ఉన్నాయి, సో ఆ సంస్థలు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన నేపథ్యంలో ఇవి ఎంతవరకు కరెక్ట్ అవుతాయి ఒకసారి మనం పరిశీలించి చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు సిపిఎస్ సర్వే రెండు వేల పంతొమ్మిది విషయం నేను చెప్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, నూట యాభై ఒక్క స్థానాలతో అద్భుతమైన విజయం నమోదు చేసిన పరిస్థితి. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఈ సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, వాస్తవానికి దగ్గరగా ఉన్నాయో లేదో చూద్దాం. సో సిపిఎస్ సర్వే నూట ఇరవై ఒకటి నుంచి నూట ముప్పై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది. నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చింది మనకు తెలుసు. కాబట్టి కొంతవరకు దగ్గరికి వెళ్ళిన పరిస్థితి మనకి సిపిఎస్ సర్వే కనిపిస్తోంది. ఇక పీపుల్స్ సర్వే యాభై తొమ్మిది టీడీపీ, నూట పన్నెండు నూట యాభై ఒకటి వైసీపీకి వస్తే పీపుల్స్ సర్వే కూడా ఎస్ అధికారంలోకి వైసీపీని వస్తుంది, కానీ నూట యాభై నూట పన్నెండు అంటే కొంచెం దూరం కనిపిస్తుంది నెంబరు, మనకి ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. అధికారం మాత్రం వైసీపీది అని అంచనా కట్టింది. సో రెండు వేల పంతొమ్మిదిలో దాదాపు అందరికీ తెలుసు నైంటీ పర్సెంట్ ఎస్ ప్రభుత్వం మారబోతుందని చెప్పి తెలుసు, కానీ నూట యాభై నంబర్కి దగ్గర రావడంలో కొంత ఫెయిల్ అయిందని చెప్పొచ్చు పీపుల్స్ సర్వే. ఇక్కడ కేకే సర్వే చూస్తున్నాము, ముప్పై నుంచి ముప్పై ఐదు టీడీపీ నూట ముప్పై ఐదు వరకు ఇచ్చారండి. సో కొంతవరకు దగ్గరకు వచ్చినట్టే మనం భావించాలి. కేకే సర్వే రెండు వేల పంతొమ్మిదిలో నూట ముప్పై ఐదు వైసీపీకి ఇచ్చింది. ఆరా మస్తాన్ సర్వే టీడీపీకి నలభై ఐదు నూట ముప్పై స్థానాలు ఇచ్చింది. నూట యాభై ఒకటి వైసీపీ ఉంటే నూట ముప్పై దాదాపు కొంత వన్ థర్టీ వచ్చిందంటే సో కొంత దగ్గరకు వచ్చినట్టే మనం భావించాలి. చాణక్య స్ట్రాటజీస్ చూస్తున్నాం. చాణక్య స్ట్రాటజీస్ మాత్రం నూట ఒకటి టీడీపీ ఇచ్చిందంటే మళ్ళీ అధికారంలోకి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ వస్తుందని చెప్పి అంచనా కట్టింది, కానీ ఇక్కడ ఫెయిల్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. వైసీపీకి డెబ్బై నాలుగు ఇచ్చారు, కానీ నూట యాభై ఒకటి అద్భుతమైన విజయం దక్కింది. చాణక్య స్ట్రాటజీస్ కొంత ఫెయిల్ అయిందంటూ మనం భావించాలి. ఇక ఇండియా టుడే విషయానికి వస్తే నలభై నూట ఇరవై ఐదు. సో అధికారంలోకి వైసీపీ వస్తుందని చెప్పి నూట ఇరవై ఐదు ఇచ్చినప్పటికి కూడా సో ఆ నంబర్ కొంత తేడా ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఇండియా టుడే కూడా సో అధికారం వైసీపీదే అని చెప్పింది, కానీ నంబర్లో కొంత డిఫరెన్స్ కనిపిస్తుంది. ఎనీహౌ సో చాలా వరకు వాస్తవాలకి దగ్గరగానే కొన్ని ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సిపిఎస్ సర్వే కావచ్చు, పీపుల్ సర్వే కావచ్చు, కేకే సర్వే కావచ్చు, సో ఆరా మస్తాన్ కావచ్చు, తర్వాత ఇండియా టుడే కావచ్చు, మెజార్టీ కొంత అంచనా సరిగానే వేసినట్టుగా భావించాలి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడు అంచనాలు ఏ విధంగా ఉన్నాయి చూద్దాం.
అరవై ఆరు నుంచి డెబ్బై ఎనిమిది టీడీపీ, తొంభై ఏడు నుంచి నూట ఎనిమిది సిపిఎస్ సర్వే మళ్ళీ వైసీపీనే రావచ్చు అని చెప్పి అంచనా కట్టినటువంటి పరిస్థితి కనిపిస్తోంది సిపిఎస్ సర్వే. సో గతంలో కరెక్ట్గా చెప్పింది, మరి ఈసారి కూడా వైసీపీ అంటుంది, కరెక్ట్ అవుతుందా లేదా చూడాలి. ఇక్కడ పీపుల్స్ సర్వే చూస్తున్నాం, తొంభై ఐదు నుంచి నూట పది టీడీపీ అధికారంలోకి వస్తుంది రెండు వేల ఇరవై నాలుగు ఈసారి అని చెప్పింది. సో పీపుల్స్ సర్వే గతంలో అంచనా కరెక్టే ఉంది, వైసీపీ వస్తుందని చెప్పింది. సో ఈసారి టీడీపీ వస్తుందని చెప్పింది. మరి గతంలో కరెక్ట్ అయింది కాబట్టి ఈసారి కూడా కరెక్ట్ అవుతుందా పీపుల్స్ సర్వే చూడాలి. ఇక కేకే సర్వే చూస్తున్నాం, నూట ముప్పై ఐదు వరకు ఇచ్చింది, నూట యాభై ఒకటి వైసీపీ ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు ఇచ్చింది నూట అరవై ఒకటి టీడీపీ. మరీ దారుణంగా పద్నాలుగు స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈసారి కేకే సర్వే ఇచ్చిన పరిస్థితి ఉంది. సో గతంలో నిజమైంది కాబట్టి కేకే సర్వే ఈసారి నిజమవుతుందా? నూట అరవై ఒకటి నూట గతంలో నూట యాభై ఒకటి వైసీపీ వస్తే దాన్ని మించి నూట అరవై ఒకటి రాబోతోంది టీడీపీ కూటమికి అని చెప్పారు. సో ఇది అట్లా వస్తే రికార్డు బ్రేకింగ్ అనమాట. సో మరి అలాంటి పరిస్థితి ఉందా లేదన్నది కూడా చూడాలి. ఆరామస్తాన్ గతంలో నూట ముప్పై స్థానాలు వరకు ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. సో ఆరామస్తాన్ ఈసారి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పారు, తొంభై నాలుగు నుంచి నూట నాలుగు మధ్యలో వచ్చే అవకాశం ఉందని చెప్పారు. సో నూట ముప్పై లెక్క సరిగానే కట్టారు, అధికారం వైసీపీది అని చెప్పారు. సో దాదాపు దగ్గరకు వచ్చారు. సో ఈసారి కూడా ఆరామస్తాన్ సర్వే దగ్గరకు వస్తుందా? మళ్ళీ వైసీపీ గెలిస్తే కనుక ఆరామస్తాన్కి సంబంధించిన సర్వే అనేది చాలా ఖచ్చితత్వంతో చేసే సర్వే అని చెప్పి ప్రజలు ఇంకా బాగా నమ్మకం ఏర్పరచుకునే సంస్థగా పేరు ప్రఖ్యాతులు గడిస్తుంది ఆరామస్తాన్ సర్వే. సో మరి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు సీట్లు భారీగా తగ్గినప్పటికీ మాత్రం అధికారం కోల్పోదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో చాలా వరకు స్థానాలు తగ్గుతాయి, కూటమికి స్థానాలు పెరుగుతాయి, కానీ అధికారం మిస్ అయ్యే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు. తొంభై నాలుగు నుంచి నూట నాలుగు అయినా రావచ్చు, అధికారాన్ని నిలబెట్టుకోవచ్చని ఆరామస్తాన్ గారు చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. సో చూడాలి, ఎందుకంటే గతంలో చాలా ఖచ్చితమైనటువంటి సమాచారం ఇచ్చారు కాబట్టి గతంలో వైసీపీకి సంబంధించి కూడా ఈసారి కూడా కరెక్ట్ అవుతుందా లేదని కూడా చూడాలి. ఇక చాణక్య స్ట్రాటజీస్, సో గతంలో కొంత మిస్ఫైర్ అయిన పరిస్థితి ఉంది. సో ఈసారి నూట పద్నాలుగు నుంచి నూట పాతికి ఇచ్చారు టీడీపీ ప్లస్ కూటమికి, ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. సో గతంలో ఫెయిల్ అయింది కాబట్టి దీని మీద నమ్మకం పెట్టుకోవచ్చా, మరి ఈసారైనా సక్సెస్ అయిన పరిస్థితి ఉంటుందన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇండియా టుడే ఇది నేషనల్ సంస్థ, నూట పాతికి ఇచ్చారు. సో అధికారం వైసీపీది అని తెలుస్తోంది. ఇక్కడ వన్ థర్టీ ఫైవ్ ఇచ్చారు వైఎస్ఆర్ టీడీపీ కూటమికి, నలభై మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంచనా వేసింది. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్లో తాజా సంచన తాజాగా ఉన్నటువంటి అంచనా బట్టి. సో ఓవరాల్గా చూస్తే కనుక కొన్ని సంస్థలు మాత్రమే మనం తీసుకున్నాము. సో వీటిలో గతంలో ఏదైతే చెప్పారో అవి దాదాపు నిజమైన పరిస్థితి కనిపిస్తుంది. ఒకటి రెండు సంస్థలు కొంత మిస్ మ్యాచ్ అయిన పరిస్థితి ఉంది, కానీ మెజారిటీగా మనకి కనిపిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి గెలిచే అవకాశం లేదు అని చెప్పి ఇప్పుడు లేటెస్ట్ అంచనాలు బట్టి మనకు అర్థమవుతోంది. సో వాస్తవ పరిస్థితులు ఏ విధంగా ఉంటుందో చూడాలి. నాలుగో తారీఖు ఒరిజినల్ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి ఈ సిపిఎస్ సర్వే కావచ్చు, పీపుల్స్ కావచ్చు, కేకే సర్వే కావచ్చు, ఆరామస్థాన్ కావచ్చు, చాణక్య స్ట్రాటజీ కావచ్చు, ఇండియా టుడే కావచ్చు, టైమ్స్ కావచ్చు, ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి. సో అవి కూడా అవుట్ రేట్గా నిన్న మధ్యాహ్నం నుంచి నేను చేసినటువంటి అబ్జర్వేషన్ ప్రకారం మొత్తం నలభై సర్వే సంస్థలు అండి. నలభై సర్వే సంస్థలు తమ ఎగ్జిట్ పోల్స్ అంచనాలు రిలీజ్ చేస్తే అందులో ముప్పై ఐదు, కేవలం ఐదు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటే ముప్పై ఐదు మెజారిటీ సర్వేలు, నలభైలో ముప్పై ఐదు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి అధికారం రాబోతుంది, వాళ్ళే విజయాన్ని చూడబోతున్నారు, ఈసారి ప్రభుత్వం మారబోతుందని ముప్పై ఐదు సంస్థలు కూడా స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఆరామస్తాన్ లాంటి వాళ్ళు, సో మిగతా ఇలాంటివి ఆత్మసాక్షి కావచ్చు, సో ఇట్లాంటి సర్వేలు కొన్ని మళ్ళీ అధికారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది అని చెప్పినప్పటికీ ముప్పై ఐదు మెజారిటీ సర్వే సంస్థలు మాత్రం టీడీపీ కూటమిదే అని చెప్పేసి చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. సో వాస్తవాలు అనేవి కొంత మిక్స్డ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా మెజారిటీ కూటమి వైపు ఇచ్చిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో నాలుగో తారీఖు సో ఉదయం ఎనిమిది గంటలకి కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. పదకొండు పన్నెండు కల్లా స్పష్టమైన ట్రెండ్ తెలిసే అవకాశం కనిపిస్తుంది. సో ప్రజలు కూటమి వైపు ఉన్నారా లేదంటే మళ్ళీ జగన్ వైపు మొగ్గు చూపారనేది ఆ మూడు నాలుగు గంటల వ్యవధిలోనే పిక్చర్ క్లారిటీ వస్తుంది. అప్పుడు మనం ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. ఈ సర్వే సంస్థల అంచనాలు, ఎగ్జిట్ పోల్ అంచనాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ ముందు పెట్టుకొని నాలుగో తారీఖు మధ్యాహ్నం తర్వాత మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. ఆ రోజు పన్నెండు గంటల వరకు ఒక క్లారిటీ వస్తుందని నేను భావిస్తున్నాను. సో ఆ ట్రెండ్ తెలిసిన తర్వాత మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. ఇప్పటి వరకు అయితే మనకు అందిన సమాచారం ప్రకారం ముప్పై ఐదు సర్వే సంస్థలు, మెజారిటీ సంస్థలు కూటమి వైపు ఉన్న పరిస్థితుల్లో ఏం జరగబోతుంది అనేది కూడా చూద్దాం.